చిదగ్ని కుండ సంభూత, చైతన్యపు అగ్నికుండం నుండి ఆవిర్భవించడం.
దీన్ని కొంచెం విడమర్చి చూస్తే చిత్. చిత్ అంటే శుద్ధ చైతన్యం, ప్యూర్ కాన్షియస్నెస్ అంటాం కదా. దీన్ని మామూలు తెలివి అంటే ఇంటెలిజెన్స్ అనలేం.
ఓ.
అవును, ఇది సమస్త సృష్టికి ఆధారభూతమైనది, స్వయం ప్రకాశమైనది, ఒక ఎరుక. దేనివల్ల మనం నేను ఉన్నాను అని తెలుసుకుంటున్నామో, దేనివల్ల ఈ ప్రపంచమంతా మనకు అనుభవంలోకి వస్తోందో ఆ మూల చైతన్యమే చిత్.
అంటే అన్నిటికీ ఆధారమైన ఒక అవేర్నెస్ లాంటిదా?
ఖచ్చితంగా. ఒక తెరమీద బొమ్మలు ఆడినట్లు ఈ చైతన్యమనే తెరమీదనే మన అనుభవాలు, ఆలోచనలు అన్నీ వస్తూ పోతూ ఉంటాయన్నమాట. తర్వాత అగ్ని. అగ్ని అంటే మనకు తెలిసింది నిప్పు, తేజస్సు. కాని ఇక్కడ కేవలం భౌతికమైన అగ్ని అని కాదర్థం. వైదిక పరిభాషలో అగ్నికి చాలా అర్థాలున్నాయి. అది శుద్ధీకరణకు అంటే ప్యూరిఫికేషన్కు ప్రతీక, పరివర్తనకు ట్రాన్స్ఫర్మేషన్కు ప్రతీక, ఇంకా జ్ఞాన ప్రకాశానికి అంటే ఇల్యూమినేషన్కు, శక్తికి కూడా ప్రతీక.
అంటే మలినాలను కాల్చేసి వెలుగునిచ్చేది.
అవును, మలినాలను దహించి చీకటిని పోగొట్టి వెలుగునిచ్చేది అగ్ని, జ్ఞానాగ్ని అంటాం కదా. తర్వాత కుండం. కుండమంటే సాధారణంగా మనం హోమకుండం, యజ్ఞకుండం అంటాం. యజ్ఞమంటే కేవలం దేవతలకు హవిస్సులు ఇవ్వడమే కాదు, అదొక ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్ కదా, సృష్టికి సంకేతం కూడా.
అవును.
ఇక్కడ కుండం అంటే ఆవిర్భావస్థానం, శక్తి కేంద్రీకృతమయ్యే ఒక పవిత్ర స్థలం. ఇది భౌతికమైన కుండం కాకపోవచ్చు, ఒక ఆధ్యాత్మికమైన కేంద్రం. చివరిగా సంభూత. సంభూత అంటే చక్కగా పుట్టినది, ఆవిర్భవించినది. ఏదో యాదృచ్ఛికంగా వచ్చింది కాదు, ఒక సంపూర్ణతతో, ఒక ఉద్దేశ్యంతో ఉద్భవించింది.